ఆగస్టు 23వ తేదీన అమావాస్య వస్తుంది. ఈ అమావాస్య సమయాన్ని కనుక పరిశీలిస్తే 23వ తేదీ శనివారం తెల్లవారుజామున 5:32 ప్రారంభమవుతుంది. తదుపరి 24వ తేదీ ఉదయం 7 గంటల వరకు కూడా ఉంటుంది. అయితే ఈ అమావాస్య శనివారం రోజున రావడం వల్ల శని అమావాస్య అని కూడా అంటారు. అలాగే దీన్ని పోలాల అమావాస్య అని కూడా అంటూ ఉంటారు. పిల్లల యొక్క ఆయురారోగ్యాల కోసం ఈ పోలాల అమావాస్య వ్రతాన్ని కూడా చేస్తూ ఉంటారు. ఈ రోజునే పోలాల అమావాస్య కూడా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వీలైనంత వరకు దేవస్థానానికి వెళ్ళి శని భగవానునికి నల్లటి నువ్వులతో అలాగే నువ్వుల నూనెతో తైలాభిషేకం చేయడం వల్ల విశేషమైనటువంటి ఫలితాలను ఇస్తూ ఉంటుంది. అలాగే ఈ రోజున ఆవులకు ఆహారాన్ని తినిపించడం వల్ల కూడా అద్భుతమైనటువంటి ఫలితాలను పొందుతారు.